Nellore నగరం మూడవ డివిజన్లో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ పొంగూరు నారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా డివిజన్లోని అపార్ట్మెంట్లలో పర్యటించి రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన పార్టీలకు మద్దతు ఇవ్వాలని అభ్యర్థించారు. టీడీపీ ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధిని నారాయణకే గుర్తు చేస్తుండటంతో ఆయన సంతోషం వ్యక్తం చేశారు. అనంతరం మాజీ మంత్రి నారాయణ మాట్లాడుతూ స్థానిక టీడీపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. నేను చేసిన అభివృద్ధిని ప్రజలు నాకే గుర్తు చేస్తుండడం చాలా సంతోషంగా ఉందన్నారు. సేవ చేశామనే దానికి ఇదే నిదర్శనమని అన్నారు. nellore సిటీలో వేసిన ఎన్టీఎన్ రోడ్లను ప్రజలే గుర్తు చేస్తున్నారని అన్నారు. ఏ ఇంటికి వెళ్ళినా సార్ ఈసారి వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వమే, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ప్రాజెక్టుని పూర్తి చేసి దోమల్లేని నగరంగా తీర్చిదిద్దాలని కోరుతున్నామని అన్నారు. టీడీపీ అధికారంలోకి రాగానే నేను ఫస్ట్ నిరుపేదలందరికీ టిడ్కో గృహాలు పంపిణీ చేస్తానని ఆయన హామీ ఇచ్చారు.
మూడవ డివిజన్లో భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాంలో డోర్ టు డోర్ ఇవాళ మార్నింగ్ స్టార్ట్ చేసాము. అయితే ఈరోజు ఒక కొన్ని అపార్ట్మెంట్స్లో ఉన్న హౌసెస్ని తిరిగాం. అయితే వారి స్పందన అనూహ్యంగా ఉంది. ఎందుకంటే జనరల్గా ఎక్కడికైనా మాకు ఓటేయండి అని అడగాలంటే ముందు పోయి మేము అది చేసాం ఇది చేసాం చెప్పుకోవాలి. కానీ ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే ఆడకి పోగానే వాళ్ళే అంటున్నారు, సార్ ఈ రోడ్డు వేసింది మీరు, ఈ వాటర్ లైన్ కనెక్షన్ ఇచ్చింది మీరు, ఈ డ్రైనేజ్ కట్టింది మీరు, అంతకుముందు అసలు ఈ రోడ్లో మేము రావాలంటే వెహికల్స్లో రావాలంటే మా వల్ల అయ్యేది కాదు, అంత భయంకరంగా ఉండింది అని వాళ్ళకే వాళ్ళే చెప్తున్నారు. నిజంగా వాళ్ళు ఆ మాట చెప్తుంటే నిజంగా ఎంత ఆనందంగా ఉందంటే ఆనందం. ఎందుకంటే సేవ చేసినప్పుడు ప్రజలు గుర్తుపెట్టుకుంటారనే దానికి అదే నిదర్శనం. అంతేకాదు వాళ్ళే చెప్తున్నారు. ఏం చెప్తున్నారంటే nellore లో రోడ్లన్నీ ఇంత బ్రహ్మాండంగా ఎండ్ టు ఎండ్ రోడ్స్, మేము మర్చిపోయిన ఎండ్ టు ఎండ్ రోడ్స్ అనే కాన్సెప్ట్ని వాళ్ళు గుర్తు చేస్తున్నారు. చేస్తూ ఒకటి అంటున్నారు, రాగా సార్ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చేది, రాగానే మీరు దోమల బెడద నుంచి చేయండి, దోమల బెడద లేకుండా. అది చేయాలంటే మీరు ఏదైతే ఐదు వందల యాభై కోట్లతో ప్రాజెక్ట్ తెచ్చారో ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయండి, అండర్ గ్రౌండ్ సీవరేజ్, ఆ అండర్ గ్రౌండ్ సీవరేజ్ని కంప్లీట్ చేయండి. ఈ దోమల యొక్క భరించలే ఎక్కడైనా అంటే అసలు టౌన్లోనే కాదు, స్లమ్స్లో కాదు, ఎక్కడికి పోయినా దోమలు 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 భయంకరంగా పెరిగిపోయినాయి. కాలువలు క్లీన్ చేయటంలా పట్టించుకునే వాళ్ళు లేరు, ఎక్కడ పడితే అక్కడ చెత్త ఉంది. అందువల్ల దోమలు ఎక్కడ వృద్ధి చెందుతాయండి? ఎక్కడైతే నీళ్లు స్టాగ్నేట్ అవుతాయో అక్కడ వృద్ధి చెందుతున్నాయి. అందువల్ల ఒకటి అంటున్నారు, మీరు అండర్ గ్రౌండ్ సివరేజ్ పూర్తి చేయండి, అండర్ గ్రౌండ్ పూర్తి చేస్తే మాకు ఈ దోమల బెడద పోతుందని చెప్తారు. ఖచ్చితంగా తెలుగుదేశం రాగానే ఫస్ట్ హౌసెస్ అండి, ఈ రాష్ట్రంలో నేను మున్సిపల్ మంత్రిగా ఉన్నప్పుడు పదకొండు లక్షల హౌసెస్ని శాంక్షన్ చేశాను. మన nellore సిటీకి అంటే యాభై నాలుగు డివిజన్లకి నలభై మూడు వేల హౌసెస్ శాంక్షన్ చేసి మెజారిటీ కన్స్ట్రక్షన్ అయిపోయింది. కొన్ని ఇనాగరేషన్ చేసాం. ఫినిషింగ్ చేసే స్టేజ్లో ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది. లేకుండా ఒక టూ మంత్స్ వన్ మంత్ కానీ డిలే అయింటే చాలా హౌసెస్ ఇచ్చిండేవాళ్ళు. అయితే అవన్నీ ఇప్పుడు దాకా ఇవ్వాల. ఇప్పుడేదో అక్కడక్కడ ఇవ్వటానికి పిలుస్తున్నారు. పిలిచినా నేనేదో గందరగోళం అయిందంట. అలా గందరగోళం ఎందుకు చేసుకోవటం? చక్కగా పిలిచి ఇవ్వండి, మేమేమనుకోం. కట్టిన ఇళ్ళని చక్కగా పేదలు నిరుపేదలకు ఇవ్వండి, will be happy. మీరు చక్కగా పేదలు నిరుపేదలకు ఇవ్వండి, అంతేకాని ఒకే వ్యక్తికి మూడు ఇళ్ళు నాలుగు ఇళ్ళు ఐదు ఇళ్ళు ఇవ్వద్దు, అది తప్పు. కట్టింది పేదల నిరుపేదల కోసం. ఆ రోజు అధికారులను అడిగాను, nellore యాభై నాలుగు డివిజన్లో ఎంతమంది పేదలు నిరుపేదలు ఇల్లు లేని వాళ్ళు ఉన్నారని. వాళ్ళు ఇచ్చిన డేటా నలభై మూడు వేలు అన్నారు. నేను వెంటనే నలభై మూడు వేలు శాంక్షన్ చేశా. అవి ఆల్మోస్ట్ కట్టారు, ఫైనల్ స్టేజ్లో ఉన్నాయి. వాటిని పేదలు నిరుపేదలకి ఇవ్వండి, మేము సంతోషిస్తాం, మేము అనుకోం, మేమేం బాధపడం, మేము కామెంట్ కూడా చేయము. కానీ వాళ్ళకు కూడా ఇవ్వకుండా దాదాపు ఐదేళ్ళు ఆ పక్కన పడేసి ఇప్పుడు ఎలక్షన్ వస్తుందని ఇంక ఇరవై రోజుల్లో రమ్మని చెప్పి చేయటం అది కరెక్ట్ కాదు, అది చాలా చాలా తప్పు. పక్కన తమిళనాడు చూసి నేర్చుకోండి. తమిళనాడులో అమ్మా క్యాంటీన్స్ ఉంటే స్టాలిన్ సీఎం కాగానే నేను క్యా అమ్మా క్యాంటీన్స్ని క్యాన్సిల్ చేయను, కంటిన్యూ చేస్తానని స్టేట్మెంట్ ఇచ్చాడు. కానీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాగానే క్యాన్సిల్ చేశాడు. సంక్షేమం సంక్షేమం ఎక్కడండి సంక్షేమం చేసేది? నలభై మూడు వేల మంది పేదలకి ఇల్లు ఇస్తే ఇక్కడే కాదు, నూట నాకు నూట పద్నాలుగు మున్సిపాలిటీస్ ఉంటే అన్ని మున్సిపాలిటీస్లో ఇలాగా కట్టే ఇల్లు ఇదే విధంగా కట్టించా, ఎక్కడ ఇవ్వాల, నాశనం చేశారు. ఆ రోజు రంగులు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు తెలుగుదేశం కలర్ వేయాలంటే చంద్రబాబు నాయుడు ఒప్పుకోవాలా. హై క్వాలిటీ అపార్ట్మెంట్స్కి ఎలా కలర్స్ ఉంటాయో అలా కలర్స్ డిజైన్ చేయమన్నాడు. ఆ రోజు ఎల్ఎన్టీ, షాపుంజీ, ఎన్సీసీ వీళ్ళందరికీ చెప్పి రకరకాల డిజైన్లు తెప్పించి ఆ కలర్స్ వేసాం. కానీ రాష్ట్రంలో మొత్తం నాశనం చేశారు కలర్స్. కాబట్టి ఇంకొక ఇరవై రోజులు ఉంది. ఈ ఇరవై రోజుల్లో ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుంది, రెండు నెలల్లో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. ఖచ్చితంగా రాగానే ఫస్ట్ ప్రయారిటీ ఆ పేదల నిరుపేదలకి హౌసెస్ ఖచ్చితంగా ఇస్తారు. nellore సిటీలో యాభై నాలుగు డివిజన్లో ఉన్న ప్రతి పేదవాడికి ఇల్లు ఇవ్వటం, under ground sewerage, drinking water, వాటితోటే మిగతా పార్కులు కానీ అన్నా క్యాంటీన్స్ కానీ నెక్లెస్ అన్నీ పూర్తి చేస్తామని nellore ప్రజలందరికీ సవినయంగా తెలియజేస్తాను. Thank you. ఈ ప్రభుత్వం మేము చేస్తున్న సంక్షేమం అని ఏం సంక్షేమం చేస్తున్నారండి? తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్న వంద సంక్షేమాన్ని క్యాన్సిల్ చేశాడు ఈయన. వంద అన్నా క్యాంటీన్ కావచ్చు, సంక్రాంతి కానుక కావచ్చు, రంజాన్ తోఫా కావచ్చు, క్రిస్మస్ కానుక కావచ్చు, ఇవన్నీ క్యాన్సిల్ చేశాడు. నేను నిన్న నేను తిరిగేటప్పుడు ఎలా పేదలు నిరుపేదలు కాళ్ళు లేని వాళ్ళు సార్ ట్రై సైకిల్స్ ఇవ్వండి, బ్యాటరీ సైకిల్స్ బ్యాటరీ అని రిక్వెస్ట్ చేస్తే విజయవాడ నుంచి ఒక పత్తి తెప్పించాం స్పాన్సర్ చేస్తూ, వాటికి బిల్లు ఉంది, జిఎస్టీ కట్టాం, అన్నీ ఉంటే నిన్న బైపాస్ రోడ్లో దాన్ని సీజ్ చేశారు. ఏం ప్రభుత్వం అండి? అవి పేదలు నిరుపేదలకు ఇచ్చేది సంక్షేమం అంటే అది. సంక్షేమం అంటే మనం ఈది ఇది ఇల్లు తిరిగి నిజంగా ఎవరు ఇబ్బందులు ఉండారో వాళ్ళ సంక్షేమం చూడటం. అది చేస్తే పేదలు నిరుపేదలు వాళ్ళు గొప్పవాళ్ళు అయితే వాళ్ళు కొనుక్కుంటారు. అలాంటిది కూడా చేశారంటే నేను అదే నిన్న అధికారులతో మాట్లాడాను. సార్ రెండు రోజులు టైం ఏంటి, ఒకసారి వెరిఫై చేసి డాక్యుమెంట్స్ రిలీజ్ చేస్తామన్నారు. ఏముంది అక్కడ డాక్యుమెంట్స్ వెరిఫై చేయడానికి? అవి కొన్నది కరెక్టా కాదా, కొన్న ఎవరైతే సప్లై చేశారో వాళ్ళని అడగటం, వాళ్ళ దగ్గర వెరిఫై చేసుకోవటం, జిఎస్టీ కట్టారా లేదా వెరిఫై చేసుకోవటం, రిలీజ్ చేయటం. అది ఎంత పని అండి, గంట పని. సరే కానీ టూ డేస్ అన్నారు, చూస్తాం. నిజంగా చెప్తున్న అధికారులకి ఎలక్షన్స్ వచ్చేస్తున్న నోటిఫికేషన్, మీరు రాజకీయ నాయకుల మాటని చేయొద్దు. మీ మీద మాకేం కోపం లేదు. మీ నేను నా కింద కూడా ఎంతోమంది అధికారులు చేశారు, ఇరవై ఐదు మంది ఐఏఎస్ ఆఫీసర్లు.